ये बहुत बड़ी बात है पब्लिक के वास्ते। ये
Vavilala Lingam, Gotrala colony.
నమస్కారం అమ్మ.
Mohammed Jafar. Jafar.
Xerox తీసుకొని ఇంట్లో పెట్టుకోవాలి కంపల్సరీ, తప్పకుండా.
టోటల్ డీటెయిల్స్ మన మిత్రులు సోదరుడు వైస్ చైర్మన్.
ఈ కార్యక్రమానికి సిఎంఆర్ రిలీఫ్ ఎమ్మెల్యే సంజయ్ గారికి, చైర్పర్సన్ అడవాల జ్యోతి గారికి, మైనార్టీ అధ్యక్షులు ఖాదిర్
बहुत बहुत जो सो आप लोगों को मुबारकबाद दे रहा हूँ। साथ ही मेरे को जो टाइम दिया गया है, उसका मैं जो सो आप बहुत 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 शुक्रिया आप लोगों का।
చేసుకుంటూ, మరి ఇవి చాలా రోజుల కింద కనీసం ఒక 7-8 నెలల కింద పెట్టినాయి. ఎలక్షన్లు అట్లాంటివి రావడం వల్ల మరి కొద్దిగా లేట్ అయింది. దానికి అయినా సంజయ్ గారు ప్రభుత్వం చేంజ్ అయినా మరి దగ్గరుండి మరి అన్ని కూడా అందరికీ అందేలా.
ఇప్పుడే మీ అందరికీ తెలుసు ఈ జగిత్యాలలో ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి అనేది, అది ఎవరు వచ్చిన తర్వాత జరిగింది అనేది కూడా మీ అందరికీ తెలుసు. ఇప్పటికే కళ్ళ ఆపరేషన్లు ఎంతమందికి ఎన్ని వేల ఆపరేషన్లు చేశారో అందరికీ తెలుసు. నాకు తెలిసి మీ అందరిలో కొంతమంది ఉండి ఉంటారు ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు. మరి ఎంతమందికి ఉచిత ఈ ఆపరేషన్లు చేశారు, మరి అట్లాగే ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎన్ని చేస్తున్నారు. ఇప్పటికే కళ్యాణ లక్ష్మి చెక్కులు ఎన్ని వంచిర్రు, మరి ఇప్పటికే సిఎంఆర్ చెక్కులు ఎన్ని వంచిర్రు, కొన్ని వేల చెక్కులు ఆయన చేతితోటి పంచడం జరిగింది. మరి అట్లాంటి ఎమ్మెల్యే సంజయ్ అన్న గారికి మన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎప్పుడు సంజయ్ అన్న ఒక విషయం చెప్తుంటాడు, ఇప్పుడు సడన్గా నాకు గుర్తొచ్చింది. నాకు ఒక్కతే కూతురు, నా కుటుంబ సభ్యులు ఎవరు ఉన్నారు అంటే జగిత్యాల ప్రజలు మాత్రమే అని చెప్తూ ఉంటారు. మరి జగిత్యాల ప్రజల కోసం నిరంతరం కృషి చేస్తూ మరి ఆయన ఎప్పుడు మన వెనువెంటే ఉంటూ మనల్ని నడిపిస్తూ మనకెప్పుడు ఈ సేవ చేయాలని ఆయన ఈ ఆతృత, ఈ భావం అనేది ఆయన కలగడం ఇది మన జగిత్యాల ప్రజలు చేసుకున్న అదృష్టం. కాబట్టి మరి మనందరం ఇలాంటి సేవలు చేస్తున్నందుకు ఆ డబుల్ బెడ్రూమ్లో ఆ 4500 ఇల్లు రాష్ట్రంలో ఎక్కడ లేనట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసిరు కాబట్టి మరి జగిత్యాల ప్రజలు ఊరుకుంటారా? మరి ఓట్లేసి గెలిపించారు కాబట్టి మరి అట్లాంటి ఆశీర్వాదాలు వారికి కానీ వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ ఇంకా ఎన్నో ఇవ్వాలి. మరి ఇలాంటి ప్రజాసేవ చేసుకుంటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ప్రతి ఒక్కరికి. సంజయ్ అన్న కూడా ఇలాంటి ప్రజాసేవ ఇంకెన్నో చేయాలి, ఇంకా మన ముందుకు ఇంకా రావాలి, ఇంకెన్నో సేవలు చేయాలని చెప్పేసి సంజయ్ అన్నను కూడా ప్రజల పక్షాన కోరుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన సంజయ్ అన్నకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎందుకంటే సేవ చేసేటప్పుడు పెద్ద పంతాలు ఉండదు. రాజకీయం అంటే కౌన్సిలర్ అనగానే, సర్పంచ్ అనగానే, ఎమ్మెల్యేలు అనగానే ఓ పెద్ద కొమ్ములొస్తాయా? మీరు ఎక్కి తెక్కుతాం, 5 ఏళ్ళకి తీసాడు దిగిపోవడే. 5 ఏళ్ళకి ఒకసారి పరీక్ష రాయాలి రాజకీయ నాయకుడు. అదే డాక్టర్ అనుకోరు, ఒకసారి డాక్టర్ అనకి జర చక్కగా చేస్తే ఓ 40-50 ఏళ్ళు. వకీల్ అనుకోరు, మా దామోదరాన్ని ఒకసారి వకీల్ చేసుకుంటే కొద్దిగా మంచిగా పని చేసుకుంటే శాసన రోజులు. మా నాన్న 63 ఏళ్ళు వకీల్ చేశారు. కానీ ఇది అట్లా కాదు, మేము మీతో మంచుకుంటే 5 ఏళ్ళ తర్వాత మళ్ళీ పరీక్షకు వచ్చుడే మీ ఇంటికి. ఏమమ్మా నేను నిలబడ్డా, ఇది ఏం చెప్తారు తమ్మి అక్క బాయ్ బాయ్ అంటే అప్పుడు మళ్ళీ శేఖర సత్యమో మున్సిపాలిటీలో పోతారు చెప్తారు, లేకపోతే ఇంటికే. కాబట్టి సేవ అనేది ధ్యేయంగా, అభివృద్ధి లక్ష్యంగా ఒక లక్ష్యం పెట్టుకుని మనం పనిచేయాలి. మీరందరూ కూడా నన్ను గెలిపించారు. మరి చాలా కారణాలు ఉండే, ప్రధానమైన కారణం జగిత్యాల అభివృద్ధి నియోజకవర్గం. ఇంకా దాంట్లో కొంత ఒక లక్ష్యం 4520 ఇళ్ళు రాష్ట్రంలో ఎక్కడ కట్టలేని అప్పుడు కష్టమో నష్టమో కట్టించినాం. మరి వాటిని పూర్తి చేసి నెల 2 నెలల పంపించాలి. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో ఎట్లయితే మాట్లాడి ఈ చెక్కులు తీసుకొచ్చినామో కోట్లాది రూపాయల నిధులు ఇప్పుడు డబల్ బెడ్రూమ్ తీసుకొచ్చినాం. మీరు ఒక్కసారి ఆ సరస్వతి గుట్ట ఎక్కి చూడండి, జగిత్యాల పట్టణంలో అతిపెద్ద నీళ్ళ ట్యాంక్ ఇప్పుడు అక్కడనే నిర్మాణం అవుతున్నది. 14 లక్షల లీటర్ల నీళ్ళ ట్యాంక్, పైప్ లైన్ వాడుతున్నారు, కరెంటు ట్రాన్స్ఫార్మర్లు పడ్డాయి. ఒక 2000 ఇళ్లకు మోర్లు అయినాయి, ఇంకా 2000 ఇళ్ళకు కావాలి. రేపు 20 తారీఖు 21 తారీఖు అవి కూడా మొదలు చేసి తొందరగా దాదాపు 4520 ఇళ్ళు, ఒక్కొక్క ఇంట్లో 4 అర్రలు, పాత ఇందిరమ్మ ఇల్లు, ఆ ఇందిరమ్మ కాలనీ అటు కూడా నల్ల పైపులు వేసి దగ్గర దగ్గర 20,000 మంది అక్కడ ఉండే విధంగా చేసే కార్యక్రమం చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అట్లనే ఈ పట్టణాన్ని అభివృద్ధి చేసుకోవాలి, ఇక్కడ మార్కెటింగ్ ఓపెన్ కాలేజ్ చేసుకోవాలి, రైతు బజార్ చేసాం, పార్కులు చేసాం, కొన్ని రోడ్లు పెద్దవి చేసాం, మన చుట్టుపక్కల కూడా మంచిగా చేసుకున్నాం. పక్కన అంబారిపేట కాడ మా గంగారెడ్డి బాయ్ తమ్ముడు ఎక్కడా లేని విధంగా ఈయన అంబర్పేట గుట్ట కనబడుతుంది. బ్రహ్మాండమైన అడవి డెవలప్ చేస్తున్నాం. అక్కడ పోయి మీరు మంచిగా కూర్చోవచ్చు, మంచిగా నీడున్నది. ఆడ ఎక్కి చూస్తే జగిత్యాల చుట్టుపక్కల ఒక 1000 ఎకరాల అడవి కనబడుతుంది. అడవులు పోయి వాతావరణంలో మార్పులు, అడవులు రక్షించుకోవాలి. అట్లా మంచిగా అభివృద్ధి చేసుకుంటున్నాం. దగ్గర రైల్వే స్టేషన్కి దగ్గర వెంకటేశ్వర స్వామి గుట్టకు అటు గంగబాధ ఉంటుంది. మరి అట్లా కార్యక్రమాలు చేసుకుంటున్నాం. ఇవన్నీ పూర్తి చేయడానికి మరి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ మరి మీ ముందటున్నాం. కొంత ఆలస్యమైన మీరందరూ ఉన్నందుకు నాకు సంతోషం. ఈ రకంగా సేవ చేసే అవకాశాన్ని మీరు కల్పించినందుకు, మీరు ఎవరో ఒక మా నాయకుల ద్వారా చేసారు. వేదిక పైన పేరు పేరున మా ప్రతి నాయకునికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. సబ్కు శుక్రియా అదా కడతాం. అందరికీ నమస్కారం. ఈ 2 గంటల ఆశపడితే దవాఖాలు ఉన్నప్పుడు మీరు ఎంత కష్టపడి ఉంటారు? మిమ్మల్ని తోలుకపోయిన ఎంత కష్టపడి ఉండాలి, తోలుకపోయినాక వాళ్ళ తోలుకొచ్చిన ఎంత కష్టపడి ఉండాలి. అయినాక ఈ బిల్లు పట్టుకొచ్చిన మా రాజకుమారు, బిచ్చమ్మతో, గంగాధరం, దవానలో వీళ్ళు కాగితాలన్నీ పట్టుకొని నా దగ్గరికి వస్తే కష్టపడాలి. ఈడికెళ్ళి కాగితాలన్నీ తెచ్చినాక గడ కూర్చొని రాత్రి చూసిరని ఆఫీసులు ఉంటారు. మా Ravi sir, Tirupati sir, Ajith, Seenu, Shyam, ఇక ఇంకా ఏ పదవి లేకుండా నేనున్నాడు. మా తమ్ముడు సుధాకర్ గ్రంథాలయ మాజీ డైరెక్టరు, ఇట్లా కూర్చొని పనిచేశారు. మరి వాళ్ళందరూ ఎంత కష్టపడ్డారు. వీళ్ళందరూ అయినాక ఇవన్నీ నేను సంకలం పెట్టుకుని హైదరాబాద్ ఆడపోయి ముఖ్యమంత్రి గారు ఆఫీస్ తీయాలి. అప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు కేసీఆర్ గారు బొమ్మతో తెచ్చినా ఇక నలుగురు తిడితే తిట్టి ఏమైతే ఉన్నొక్క బిడ్డ సెలవు అయిపోయింది, లగ్గం అయిపోయింది, నా ప్రజలకు నేను సేవ చేసుకోవాలని రేవంత్ రెడ్డి గారు సోపతి పెట్టినా ఇప్పుడు మళ్ళీ కోట్ల కోట్ల రూపాయలు పట్టుకొచ్చిన.